శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు ద్వారా నీరు తెచ్చి రాయలసీమను సస్యశ్యామలం చేస్తానని నాడు అసెంబ్లీలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. హంద్రీనీవాకు నీరు తీసుకెళ్లటంతో పాటు పలమనేరు, పుంగనూరు, మదనపల్లెకు నీరిస్తామన్న మాట నెరవేరిందన్నారు. ఎవరు అడ్డుపడినా పులివెందులకు కూడా నీరు తీసుకువెళ్తానని నాడు అసెంబ్లీలో చేసిన ప్రకటనను గుర్తు చేశారు. నాడు చెప్పాను, నేడు చేసి చూపించాను అంటూ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన ఓ వీడియో పోస్ట్ చేశారు.
నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి. హంద్రీ నీవాకు నీళ్లు వస్తాయి. పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు, పలమనేరుకు నీళ్లు వస్తాయి. పుంగనూరుకు వస్తాయి. మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, మదనపల్లికి వస్తాయి. మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి. వాయల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి, తీసుకొస్తా. మీ లీడర్ అడ్డం పడితే పులివెందులకు కూడా నీళ్లు తీసుకెళ్తా, రాయచోటికి కూడా తీసుకొస్తా.